ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, సరిగ్గా 2 రోజుల్లో కేవలం నువ్వు కోరిన 2 శుభవార్తలు నీ ముందుకు వచ్చేలా చేస్తాయి. అవును బిడ్డ, నీ Sai వాకు ఇప్పుడు విన్నావంటే చాలు, బాబా ఇది నిజమేనా లేక కల అని నువ్వే ఆశ్చర్యపోతావమ్మా. అంతలా నీ జీవితం అనేది మారబోతుంది. నీ భవిష్యత్తుని నేను చక్కదిద్దబోతున్నాను బిడ్డ. నువ్వు కోరుకున్నట్లుగానే 2 మంచి గొప్ప శుభవార్తలని నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. అవి అలా ఇలా ఉండవు తల్లి. ఆ 2 శుభవార్తలు నీ చెవిన పడ్డాయి అంటే ఇక నీకన్నా అదృష్టవంతులు ఈ లోకంలో ఎవ్వరూ లేనంత సంతోషంగా, హాయిగా, ప్రశాంతంగా నువ్వు ఉండగలవు. నీ Sai తండ్రిని నమ్మి ఇప్పుడే ఇది వింటావు కదా, విను బిడ్డ. నీ Sai మాట అస్సలు తప్పదు, విను అని బాబాగారితో చెప్తున్నారండి. ఈరోజు బాబాగారు మనందరికీ కోసం తీసుకొచ్చిన సందేశం ఏంటి, బాబాగారి మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు దిగులు పడకు. నీకున్న అతిపెద్ద కష్టాలన్నీ కూడా నేను ఇక తొలగించబోతున్నానమ్మా. నీ జీవితానికి సరైన మంచి దారిని కూడా నేను చూపెట్టబోతున్నాను తల్లి. అవును బిడ్డ, ఇదిగో ఇప్పుడు నీ ప్రయత్నాలు ఆపడానికి నీ చుట్టూ కొన్ని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. బాబా నిజమా? అవి ఏవీ కూడా నాకు కనిపించడం లేదే బాబా. మీరు చెప్తున్నది నిజమేనా? నమ్మలేకపోతున్నానే బాబా. నా చుట్టూ ఏం జరుగుతున్నాయి అని అంటున్నావా? తల్లి, ఒక్కటి చెప్పనా, జీవితంలో నీకు కనిపించినవి ఎన్నో నీ చుట్టూ జరుగుతూ ఉన్నాయి తల్లి. అలాంటిదే ఇలా కుట్రలు కూడా నీ వెనక నీకు కనిపించకుండా జరుగుతున్నాయి. నీకు కనిపిస్తే నువ్వు జాగ్రత్త పడిపోతావు కదా, అందుకే నీకు కనిపించకుండా చాలా సూక్ష్మంగా జరుగుతున్నాయి. అది నీకు తెలియకపోయినా సరే నీ Sai తండ్రికి తెలియందా చెప్పు? కాబట్టి ఇది నువ్వు తెలుసుకున్న వెంటనే నువ్వు జాగ్రత్త పడాలి తల్లి, లేదంటే బాధపడతావు. నీ బాబా నిన్ను హెచ్చరించి నీకు తెలియని కొన్ని విషయాలు చెప్పడానికే ఈరోజు నీ ముందుకు వచ్చాను. అవును బిడ్డ, ఎవరైతే నీకు చెడు చేయాలని చూస్తున్నారో వాళ్ళందరినీ సరిచేసి ఇక వాళ్ళకి వాళ్ళు చేసినవన్నీ కూడా వాళ్ళకే తిప్పికొట్టి వ్యతిరేకంగా చేసే బాధ్యత నాది కదా.
ఎవరైతే నీకు చెడు చేయాలని తలపెట్టాలని ఆలోచిస్తూ ఉన్నారో అవన్నీ వాళ్ళకే తిప్పికొట్టేలా నేను చేస్తాను. గుర్తుపెట్టుకోమ్మా, నీకు ఎలాంటి చెడు జరగనివ్వకుండా, హాని కలగనివ్వకుండా, ఏమీ జరగనివ్వకుండా నిన్ను నేను భద్రంగా కాపాడుకుంటాను. బిడ్డా, రేపు నీకు ఒక మంచి శుభవార్తని, గొప్ప వార్తని నువ్వు వినేలా చేస్తాను. అలానే నీకు చెప్పాను కదా, నాకెంతో ఇష్టమైన నువ్వు ఎదురు చూస్తున్న గురువారం రోజు నేను చెప్పిన ఆ గొప్ప శుభవార్తని నువ్వు వింటావు తల్లి. అసలు ఆ వార్త వినగానే నువ్వు నా దగ్గరికి రావడానికి కూడా టైం లేని నీకు ఆ వార్తలు విన్న వెంటనే పరుగు పరుగున నా బాబా ఎక్కడున్నారు అని వెతుక్కుంటూ నువ్వు నా కోసం వస్తావు. అవును బిడ్డ, నువ్వు ఖచ్చితంగా గురువారం రోజు నన్ను వెతుక్కుంటూ వస్తావమ్మా. అలా నీ అంతట నువ్వు రాలేవు, కేవలం నీ బాబా నిన్ను రప్పించుకుంటున్నారు. అవును తల్లి, నా ఆశీర్వాదం లేనిదే ఒక్క చీమ పురుగు కూడా నా ఆలయం లోపల అడుగు పెట్టలేదు. ఆ విషయం నీకు తెలియందా చెప్పు? అందుకే నిన్ను నేను రప్పించుకుంటాను. కేవలం నా ఆజ్ఞ వల్లనే నిన్ను నా చెంత చేర్చుకుంటాను. నిన్ను లెక్కలో కూడా తీసుకొని వాళ్ళ గురించి నువ్వు భయపడకుండా వాళ్ళ ముందే నిన్ను ఎత్తుగా ఎదిగేలా చేసి, ఎవరైతే నీకు మర్యాద కూడా ఇవ్వడం లేదో వాళ్ళు నిన్ను చూసి తలదించుకునేలా చేస్తాను. నువ్వు లేకపోతే వాళ్ళకి ఏమీ లేదు అన్నట్లుగా ఉండేలా నేను చేస్తాను. కష్టపడు బిడ్డ, అలానే అందుకైన ప్రయత్నాలు కూడా నువ్వు చేస్తూ ఉండు. ఖచ్చితంగా విజయం నీ సొంతమవుతుంది. కష్టపడకుండా ఏమీ చేయకుండా అలానే కూర్చుంటే ఎలా చెప్పమ్మా? ప్రయత్నం చేస్తేనే కదా నీకు అందుకు తగ్గ ఫలితమైతే ఉంటుంది చెప్పు. నీకు నీ Sai తండ్రి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు అని నువ్వు మర్చిపోవద్దు తల్లి. నేను నీకు ప్రమాణం చేస్తున్నాను కదా, నా వాక్కుని అందించాను కదా, నేను ఎప్పటికీ నీతోనే ఉంటాను. అలానే నువ్వు చేసే దానిలో మంచి ఎదుగుదల నీకు తప్పకుండా దొరుకుతుంది బిడ్డ. నువ్వు చేసే పని చిన్నదైనా సరే నీకు అత్యంత గొప్ప మార్పు అందులో కనపడుతుంది బిడ్డ. ఎవరైతే నీకు చెడు చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు ఏదో ఒకరోజు ఖచ్చితంగా కింద పడిపోతారమ్మా. అవునా బాబా అంటున్నావా? నేను నీకు చెప్పాను కదా, మనం ఇతరులకి ఏదైతే అందించాలి అని చెప్పి ఆశపడుతూ ఉంటామో అదే మనకి కూడా వస్తుంది అని. అచ్చు అలానే తల్లి ఇది కూడా. ఎవరైతే నీకు చెడు చేయాలి అనుకుంటున్నారో ఇక తిరిగి ఆ చెడు మొత్తం కూడా వాళ్ళకే తగులుకుంటుంది. ఇది విధి రాతమ్మా, దీని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. వాళ్ళకి తగిన బుద్ధి ఖచ్చితంగా వస్తుంది. నువ్వు ఇక దేని గురించి కూడా అనవసరంగా ఆలోచించకు, భయపడకు, బాధపడకు. నీకు మంచి దారి దొరికేలా నేను చేస్తాను కదా. ఇక నీ జీవితంలో నిన్ను నిందించేవారు, హేళన చేసేవారు నీకు ఏమీ కూడా చేయరు కదా. అలాంటి వాళ్ళు నీకు కడుపు నింపేలా భోజనం పెడతారా? లేదు కదా. అలాంటి వాళ్ళ కోసం ఎందుకు చెప్పు నీ భవిష్యత్తుని నువ్వు పాడు చేసుకుంటున్నావు? అలా ఎప్పుడూ చేసుకోవద్దమ్మా. ఎవరైతే నిన్ను సూటిపోటి మాటలు పొడుస్తూ ఉన్నారో వాళ్ళు నీకు ఏదైనా చేయగలరా? అస్సలు లేదు. వాళ్ళు నీకు ఎలాంటి దారి కూడా చూపరు. ఎందుకంటే అసలు వాళ్ళకే తెలియదు కదా. ఆ దారే తెలుసుంటే నిన్ను నిందించడం మానేసి వాళ్లే ఆ దారిలో వెళ్తారు కదా. వాళ్ళకి తప్పులు చెప్పడం, తప్పులు వెతకడం, కొరతల్ని ఎత్తి చూపడం ఇవి మాత్రమే తెలుసు. మంచి దారులు ఏవీ తెలియదు. తెలిస్తే వాళ్లే వెళ్ళి బాగుపడేవాళ్ళు కదా. గుర్తుపెట్టుకో బిడ్డ, నిన్ను ఎవరైనా హేళన చేస్తున్నారు అంటే వాళ్ళు ఇక ఎదగకుండా అక్కడితో ఆగిపోతున్నారు అని గుర్తు చేసుకో. ఎవ్వరికీ కూడా సాయం చేయడం, మంచి చేయడం వాళ్ళకి అస్సలు తెలియదు. బిడ్డ, నీ జీవితం నువ్వే జీవించాలి. నీ యొక్క ఆనందాలు కేవలం నువ్వే సంపాదించుకోవాలి. అందుకైన కృషి కూడా నువ్వే చేయాలమ్మా. ఎలాంటి జీవితమైనా సరే నువ్వే కదా జీవించాలి. అందులో ఉన్న కష్టాలున్నా, సమస్యలున్నా, ఆనందమున్నా, బాధ, దుఃఖం ఇలా ఏదున్నా సరే నువ్వే కదా భరించాలి చెప్పు. కష్ట నష్టాలు, సుఖ దుఃఖాలు అన్నీ కూడా నువ్వే చూసుకోవాలి. ఇతరులు వచ్చి భరిస్తారా? లేదు కదా. కేవలం నీ జీవితం నీ సొంతం. ఎలా ఉన్నా సరే తప్పకుండా నువ్వే జీవించాలి. కాబట్టి నువ్వు కొరతలు చెప్పేవారిని వదిలేసి నీ బాబా చూపే దారి వెంట ధైర్యంగా నడు. నీకు తోడుగా ఉండి నువ్వు ఏం చేయాలి అని చెప్పే బాధ్యత నీ తండ్రిగా నాది. అలానే నీ జీవితానికి కావాల్సిన ఒక మంచి దారిని కూడా నేను చూపుతానమ్మా. భయపడకు. ఒక్కటి చెప్పనా బిడ్డా, నన్ను మొక్కే నా భక్తుల రాతను నేను మళ్ళీ మంచిగా తిరగరాస్తాను కదా, అది కూడా మీకు నచ్చినట్లుగానే. అలాంటిది నీ తలరాతను తిరగరాసి నీ జీవితానికి మంచి సంతోషాన్ని, ఆనందాన్ని ఇవ్వలేనా చెప్పు? నీ జీవితాన్ని నువ్వు ఎదురు చూసేలానే నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలానే నీ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే కదా నీ ఆశ. కుటుంబం సంతోషంగా ఉండాలి, అందరూ హాయిగా ఎలాంటి సమస్యలు చీకు చింత లేకుండా సంతోషంగా ఉండాలి బాబా, ఇదే బాబా నా కోరిక అని అంటున్నావు కదా. అలానే ఖచ్చితంగా జరుగుతుంది. నీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. నీ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు. అలానే హాయిగా ప్రశాంతంగా ఉంటారు. ఎలాంటి లోటుపాట్లు లేకుండా సంతోషంగా ఉంటారు బిడ్డ. ఇక నీ ప్రార్థనలన్నీ కూడా నీ బాబా తీరుస్తున్నారమ్మా. చెప్పాను కదా, నువ్వు కోరుకున్నట్లుగానే మంచి ఉద్యోగం, సొంత ఇంటి కల, అలానే బాబా చుట్టుపక్కల వారి మాటలు వినలేకపోతున్నాను బాబా, వాళ్ళ సూటిపోటి మాటలతో నన్ను పొడుస్తున్నారు బాబా, హింసిస్తున్నారు అంటున్నావా? ఇక అవన్నీ కూడా తొలగిపోయేలా చేస్తాను బిడ్డా. నేను చెప్పినట్లుగానే రెండు శుభవార్తల్ని నీ చెవిన పడేలా చేస్తానమ్మా. నువ్వు ఏమాత్రం భయపడకు తల్లి. అవన్నీ కూడా గురువారం రోజున నీకు అందేలా నేను నీకు ఆశీర్వదిస్తున్నాను కదా. నీ మనసు నిండుగా కోరికలన్నీ నెరవేరే కాలం వచ్చేసింది.
ఇవన్నీ నువ్వు సంతోషంగా ఉండడం కోసమే. కాబట్టి ఈ గురువారాన్ని అస్సలు వదులుకోవద్దమ్మా. నీ జీవితంలో నువ్వు నీకు చెడు చేయాలనుకునేవారు, నిన్ను దెబ్బ కొట్టాలనుకునేవారు, నిన్ను ముంచేయాలనుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ నీ దృష్టి వారి మీద పెట్టకుండా కేవలం నీ జీవితం మీద పెట్టు, నీ లక్ష్యం పైన పెట్టు. నువ్వు ఎదగాలి అని మాత్రమే ఆలోచించు. ఇలా నువ్వు ఎప్పుడైతే ఆలోచిస్తావో అప్పుడే నీ జీవితం బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఇతరుల గురించి ఆలోచించి ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోకు. జీవితాన్ని నాశనం చేసుకొని బాధాకరంగా మార్చుకొని దిగులు పడకు. అన్నిటినీ సరిచేయడానికి నీ బాబా ఉన్నారు కదా. కాబట్టి ముందు నువ్వు కేవలం నీ ఆలోచన విధానాన్ని మాత్రమే మార్చుకో చాలు. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటానమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచిస్తూ ఉండు, మంచి పనులపైనే నీ దృష్టిని పెట్టు. ఇక అంతా మంచిగా జరుగుతుంది. నువ్వు కోరుకున్నట్లుగానే శుభవార్తలు స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వచ్చేస్తాయి తల్లి. ఇక నువ్వు దేనికి కూడా అస్సలు భయపడాల్సిన పని లేదు. నీ బాబా నీ కోసం ఎన్నో సందేశాలను తీసుకొస్తున్నాను కదా. నువ్వు సంతోషంగా ఉండడానికి ఎన్నో మంచి మంచి శుభవార్తలను కూడా తెస్తున్నాను కదా. ఇక నీకు భయం ఎందుకు, బాధ ఎందుకు, దిగులెందుకు చెప్పు. వీటన్నిటినీ పక్కన పెట్టి హాయిగా ఉండు. నీ జీవితం సంతోషంగా ఉండేలా నేను చేస్తానమ్మా. ఇక నువ్వు భయపడకు తల్లి, బాధపడకుండా హాయిగా సంతోషంగా ఉండు. నీ జీవితాన్ని చక్కదిద్దే బాధ్యత పూర్తిగా నీ తండ్రిదే కదా. ఇక నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.